ఫైళ్ళు లేవా? నేను ఏం చేసిన అంటే జడిపోయిన జడిపోయిన పెట్టాను.
ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా నేను ఇప్పటి వరకు మరి నేను ఇక్కడనే మూడు సంవత్సరాలు ఎంపీడీఓగా పనిచేశాను. ఇక్కడికి రావడానికి కూడా మేడం నాకు చాలా చాలా సహాయం చేసింది. మేడం చేసిన సహాయానికి నేను లైఫ్ లాంగ్ కృతజ్ఞుని. మేడం చేసిన మేలు నేను మరవలేను.
డబుల్ రోల్ ప్లే ప్లే చేసి
లాస్ట్లో గ్రూప్ ఫోటో
అట్లే వేసుకోండి
జాతర ఇది అయిపోయిందా? అట్లా ఓ కవర్ జిల్లా ఉంటే రిటైర్మెంట్
సరే
జాతర నవీన్ అందరికన్నా దూరం పోయిందా?
మొన్ననే వచ్చింది అప్పుడే.
రాజేందర్ సొంత మళ్ళీ వస్తావా అన్న? అయితే అటే ఉంటావా?
తిరుపతి గారు రాడనుకుంటే కదా.
రా.
ఇక్కడే ఉంటారు కాబట్టి లాస్ట్.
ప్రభుత్వ ఆదేశాల ప్రకారము ఎలక్షన్ సందర్భంగా ట్రాన్స్ఫర్ అయిపోతున్నారు. ఈ యాక్చువల్లీ ఈ కార్యక్రమం చాలా బాధాకరమైన కార్యక్రమం, కానీ ఇంత తొందరగా అవుతుందని నేను ఊహించలేదు. But anyhow as a government ఆఫీసర్గా పార్సల్ ఆఫ్ our life ఖచ్చితంగా మనము స్థానచలనం జరుగుతుంది. మళ్ళీ ఎక్కడైతే ఏ స్థానంలో ఉన్నా కూడా మనము మన సేవల్ని ఎలా అయితే ఈ జిల్లాలో మీరు అందించారో అలే అదే కంటిన్యూ వచ్చే ఏదైతే మీ కరీంనగర్ జిల్లా, సిరిసిల్ల జిల్లా, చాలా వరకు అలాటైన జిల్లాలో అదే సేవలు మీరు అందించాలని కోరుతా ఉన్నాను. ముందుగా నేను ఈ జిల్లాకు వచ్చినప్పుడు గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ గారు ముందు చెప్పిన మాట, సీఈఓ గారు మన జిల్లాలో ఎంపీడీఓలు చాలా మంచిగా ఉన్నారు, వాళ్ళు చాలా ప్రతిభావంతులు, ఎలాంటి పథకాలైనా కూడా ఎక్కడ గ్యాప్స్ లేకుండా సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. గత నాలుగేళ్ల నుంచి వాళ్ళు అన్నిట్లో మెరుగైన ప్రదర్శన ప్రదర్శిస్తున్నారు. మీకు ఎప్పుడు కూడా వాళ్ళు సపోర్టివ్గా ఉంటారు. వాళ్ళ ప్రదర్శన వల్లే మన జిల్లా ఇంత ముందుంది. మీరు కూడా వాళ్ళని ఎక్కడ కూడా ప్రతి విషయాల్లో కూడా గైడ్ చేస్తూ, సపోర్ట్ చేస్తూ వాళ్ళ యొక్క సేవలు మీరు తీసుకోండి అని చెప్పి ఉన్నారు. అలా విధంగా నేను కూడా ఈ ఆరు నెలల్లో అదే విషయాన్ని గ్రహించాను. ప్రతి ఒక్కరు, ప్రతి ఎంపీడీఓ, నేను దాదాపు మూడు నాలుగు జిల్లాలో చేసాను చేసి ఉన్నాను ఆల్రెడీ. యాజ్ ఎ డిపిఓగా నా సర్వీస్ సీఈఓ చేసి ఉన్నాను. కానీ ఇంత మంచి ఎంపీడీఓస్ ఈ జిల్లాలోనే చూడడం చాలా హ్యాపీగా ఉంది. మనం కలిసి కూడా లాస్ట్ టైం కూడా ఎలక్షన్స్లో సక్సెస్ఫుల్గా, అంటే మన మన జిల్లాలో ఐదు నియోజకవర్గ ఐదు నియోజకవర్గాలు ఉన్నా కూడా ఎక్కడ కూడా చిన్న లోటుపాటు లేకుండా మనం ఎలక్షన్ చాలా సక్సెస్.
మండల ప్ర ప్రజా పరిషత్ అభివృద్ధి అధికారులందరూ కూడా ఎలక్షన్ల దృష్ట్యా వారికి స్థానచలనం ఉండడం వలన వాళ్ళు జగిత్యాల జిల్లాలో మరి ఈ నేను ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా చాలామంది వారితోటి ఉన్నటువంటి ఆత్మీయ అనుబంధం, ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా, ఒక ఎంపీడీఓ, ఒక అధికారిగా కాకుండా వాళ్లకు మాకు ఉన్నటువంటి సంబంధం నిజంగా కూడా ఒక మాతృ సంస్థ అని అంటే ఒక తల్లికి ఉన్న బిడ్డలకి ఎటువంటి సంబంధం ఉంటుందో అంత గొప్పగా, అంత మంచిగా వాళ్ళతోటి పని తీసుకోవడం ఒక వంతు అయితే, వాళ్ళకి ఏ ఆపద పడ్డా కూడా మన దగ్గర పనిచేసిన వాళ్ళందరూ కూడా మన వాళ్ళుగా భావించాలనే ఒక ఆలోచనతోటి జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్గా నేను మొదటి నుండి కూడా కొనసాగడం జరిగింది. కాబట్టి ఈనాడు వాళ్ళందరూ కూడా మరి ట్రాన్స్ఫర్ అయ్యి ఎలక్షన్ల సందర్భంగా వెళ్ళిపోతున్న సందర్భంగా వారికి ఆత్మీయ మరి వీడ్కోలు చెప్పాలి అని చెప్పేసి ఈ యొక్క సమావేశాన్ని ఏర్పరచుకోవడం జరిగింది. వారు స్థాన చలనమే అవుతున్నారు తప్ప వారు ఇక్కడ సే చేసిన సేవలు ఎప్పటికీ కూడా మర్చిపోలేనివి. ప్రతి మండలంలో వారు చేసినటువంటి సేవలకు గుర్తింపు ఉంటుంది. సహజం ఈ యొక్క ట్రాన్స్ఫర్స్ అనేటివి ఆఫీసర్లు ఇక్కడ కాకపోతే ఇంకొక దగ్గర ఇంకొక దగ్గర జర్నీ చేయాల్సిందే. కాబట్టి ముప్పై రెండు ముప్పై నుంచి ముప్పై రెండు సంవత్సరాల సర్వీస్లో ఎక్కడికి ప్రభుత్వం ఆదేశిస్తే అక్కడికి వెళ్ళాలి, యాక్సెప్ట్ చేస్తూ మరి ఎక్కడికి వెళ్ళినా కూడా ఉద్యోగరీత్యా మరి ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలకు కట్టుబడి మంచి పని చేస్తే ఒక అధికారికి ఎప్పుడు మంచి గుర్తింపు వస్తుందని అంటే చేసే పనిలో అంకిత భావం, నిబద్ధత ఉన్నట్లయితే తప్పకుండా అధికారిని ఇక్కడున్న ఆ మండలంలో ఉన్నటువంటి ప్రజలు ఎప్పటికీ శాశ్వతంగా మర్చిపోరు. ఆ సంబంధం అనేది కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మనం ఎక్కడ పనిచేసినా కూడా ఒక గుర్తింపు ఉండే విధంగా ఒక నిబద్ధతతోటి, ఒక అంకిత భావంతో ఒక అధికారి పనిచేసినట్టయితే అక్కడున్న ప్రజాప్రతినిధులు కానీ, ఆ పబ్లిక్ ప్రజలు కానీ వాళ్ళందరూ కూడా ఒక కుటుంబ సభ్యునిలాగా వాళ్ళందరినీ కూడా ఆదరిస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ ఒక్క శుభకార్యం జరిగినా వాళ్ళ ఇంట్లో మిమ్మల్ని పిలిచే విధంగా అంత ఆప్యాయంగా గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి మనం చేసేది ఒకటే, కార్యదీక్షతోటి మనము కార్యోన్ముఖులై ఎక్కడికి వెళ్ళినా కూడా పనిచేయడమే దానికి మరి ఆ గుర్తింపు వస్తుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి తొలి జిల్లా పరిషత్ చైర్మన్గా నేను ఎన్నిక కావడం నిజంగా కూడా గౌరవ కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, కవితక్క గారికి, ఇక్కడ మాజీ మంత్రి వర్యులు మరి ఈశ్వరన్నకి కూడా, అదేవిధంగా నాతోటి ఈ యొక్క చైర్పర్సన్ సహకరించినటువంటి జిల్లా పరిషత్ సభ్యులు, మండల పరిషత్ అధ్యక్షులు, కోఆప్షన్ సభ్యులు అందరూ కూడా ప్రజాప్రతినిధులు, నాయకులు, వాళ్ళతో పాటు ముఖ్యంగా మరి మండల పరిషత్ అభివృద్ధి అధికారులుగా ఉన్నటువంటి మీ అందరి సహకారంతో, గౌరవ సిఇఓ గారు మీ అందరి సహకారంతో ఒక మంచి గుర్తింపు అనేది వచ్చింది. మేము ఏది ప్రభుత్వం నుండి ఆదేశాలు వచ్చినా వెంటనే కూడా మీ అందరితోటి సమావేశాలు నిర్వహించి దాన్ని పూర్తి స్థాయిలో గ్రామ స్థాయిలోకి వెళ్ళే వరకు కూడా మీ అందరూ కూడా కష్టపడి శ్రమపడి ఆ ఫలితాన్ని కూడా రాబట్టుకోగలిగిన పల్లె ప్రగతి అనే ఒక గొప్ప కార్యక్రమాన్ని నిజంగా కూడా మీ అందరి సహకారంతో పూర్తి చేసుకొని ఈనాడు పల్లెలన్నీ కూడా స్వచ్ఛంగా ఉన్నాయంటే అది ఒక మీ యొక్క కష్టమే అని చెప్పేసి అక్కడ ఉన్న ఎంపీపీ, జెడ్పీటీసీలను, ప్రజాప్రతినిధులందరినీ కూడా కలుపుకొని పనిచేయడం. అదేవిధంగా ఏ కార్యక్రమం అయినా కూడా ఎలక్షన్ డ్యూటీ అయినా కూడా నిజంగా కూడా గౌరవ మిగతా అధికారులతో పాటు ముఖ్యంగా ఎంపీడీఓలందరూ కూడా చాలా చక్కగా నిర్వహించారు. మొన్న ఒక సందర్భం వస్తే ఎంపీడీఓలు బాగా పనిచేసిన కలెక్టర్ గారు కూడా మాట్లాడడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా మంచిగా అంకిత భావంతో మీరు మంచిగా పనిచేసినట్టయితే ఆ గుర్తింపు వస్తాయి. ట్రాన్స్ఫర్లు అనేటివి సహజం. ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు ఒక ఇంటి ఆడబిడ్డగా మేము పొలిటికల్గా ఉన్న వాళ్ళతో మాట్లాడడం, కానీ అధికారులుగా కూడా మీరైనా కూడా ఒక కుటుంబ సభ్యులాగా, జడిపి ఫ్యామిలీ లాగా మనం కలిసికట్టుగా పనిచేసి జిల్లా మన జగిత్యాల జిల్లాను అగ్రగామిలో నిలపడంలో మనమందరం కూడా ఒకరికొకరు సాయంగా ఉంటూ మరి అప్పుడున్న ప్రజాప్రతినిధులు, ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు, ఇప్పుడు ప్రభుత్వం అన్నీ కూడా కలిసికట్టుగా పనిచేసి జగిత్యాల జిల్లా అభివృద్ధి ధ్యేయంగా మరి పనిచేయడం జరిగింది. మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక మరి అభినందనలు తెలియజేసుకుంటూ, ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళినా కూడా ఎప్పుడు ఎల్లవేళలా కూడా ఏ అవసరం ఉన్నా కూడా ఒక ఫోన్ చేసినా కూడా పిలిస్తే పలికే విధంగా మీకు అది వ్యక్తిగతంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, ఏ విధంగా అయినా కూడా మీకు నేను తోడుగా ఉంటాను, అండగా ఉంటానని చెప్పేసి తెలియజేస్తూ మరి మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి హృదయపూర్వక మరి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.